శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. సూర్యగ్రహణం వల్ల అదృష్టాన్ని పొందబోతున్నటువంటి కొన్ని రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ చైత్ర నవరాత్రులకు ముందు ఏప్రిల్ ఎనిమిది సూర్యగ్రహణం ఏర్పడుతుంది. చాలా ఏళ్ల తర్వాత కనిపించబోతున్న సూర్యగ్రహణం ఇది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు కొన్ని నియమాల ప్రకారం వేరువేరు సమయాల్లో సంభవిస్తూ ఉంటాయి. చైత్ర నవరాత్రులు ప్రారంభం కాకముందే సూర్యగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం కొన్ని రాశుల వారికి లాభాలను ఇస్తుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఈ యొక్క గ్రహణము వచ్చేటటువంటి అమావాస్య రోజు రాబోతుంది. ఏప్రిల్ మాసం ఎనిమిదవ తేదీన రాబోతూ ఉంది. కొత్త అమావాస్య సూర్యగ్రహణము ఉగాది ముందు రాబోతున్నటువంటి ఈ యొక్క సూర్యగ్రహణము కొన్ని రాశుల వారికి విశేషంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క రాశి వారికి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ యొక్క సూర్యగ్రహణము మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. ఆకస్మికమైనటువంటి ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్తగా ఏదైనా ప్రారంభించేందుకు ఇదే మంచి సమయము. ఈ సమయంలో మీరు మంచి ఆదాయాన్ని పొందుతారు. ఉగాదికి ముందే రాబోతున్నటువంటి సూర్యగ్రహణము సమయంలో మీకున్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతూ ఉన్నాయి. వ్యాపారం వ్యాపారం ఏదైనా ఒప్పందాన్ని ఖరారు చేసుకోవచ్చు. మేషరాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా గురువు దృష్టి ఏడు ఇంటిపై ఉండటం వల్ల వ్యాపారంలో అభివృద్ధి అభివృద్ధి వస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి వివే విభేదాలన్నీ తొలగిపోతాయి. సమస్యలు కానీ వివాదాలు కానీ తొలగిపోతూ ఉంటాయి. మీ ఆలోచనలు సరైన ఫలితాలను ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి కూడా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో వచ్చినటువంటి లాభాలు పెట్టుబడులకు వ్యాపార విస్తరణ కొనసాగుతుంది. ఏ పని చేసినా అద్భుతంగా ఉంటుంది. అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. వ్యాపార అభివృద్ధికి కావాల్సిన ఆర్థిక సహాయం కూడా అందుతుంది. అంతేకాకుండా గతంలో మీకు రావాల్సినటువంటి డబ్బు, ఆగిపోయిన డబ్బు మీకు చేతికి అందుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. రాబోయేటటువంటి రోజులన్నీ కూడా చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. వ్యాపారం చేసినటువంటి వ్యక్తులకి వ్యాపారంలో కూడా అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగస్తులు కూడా అద్భుత ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఏప్రిల్లో కూడా చాలా మంచి ఫలితాలు వచ్చినటువంటి సూర్యగ్రహణం నుంచి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగంలో జరిగే మార్పులు గొప్ప అవకాశాలు ఇస్తాయి.
విదేశాలకు వెళతారు. పని ఒత్తిడి ఎక్కువైనా సరే వాటిని అధిగమించగలుగుతారు. ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటారు. కార్యాలయంలో మీ గౌరవ మర్యాదలు పెరగడం జరుగుతుంది. మీరు చేపట్టినటువంటి బాధ్యతలన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. మీ పై అధికారుల మద్దతుతో ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయం అవుతుంది. ఎన్నో విజయాలు మీ కళ్ళతో మీరే చూసేటటువంటి అవకాశాలు ఎన్నో రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గురువు గోచారం కూడా అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసేటటువంటి ఏ ప్రయత్నాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. లాభాధిపతి అయినటువంటి అధిపతి శని లాభస్థానంలో ఉండటం వల్ల వృత్తిలో విజయాలు సాధిస్తారు. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అంతా మీదే పైచేయి కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాబోయేటటువంటి ఈ యొక్క సూర్యగ్రహణము మీకు అద్భుతమైనటువంటి ఫలితాలనే ఇస్తుంది. వృషభ రాశి జాతకులు ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి పదోన్నతి, వారి కోరికలు నెరవేరుతాయి. వృషభ రాశి జాతకులు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఆదాయం కూడా భారీగానే పెరుగుతుంది. ఈసారి మీ పొదుపును పెంచుకుంటారు. వివిధ ప్రదేశాలను సంపాదించే మార్గం సులభం అవుతుంది. విద్యార్థులు కూడా ఏదైనా పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు. రాజకీయాల్లో ఉంటే తప్పకుండా విజయం మీదే అవుతుంది. రాజకీయ రంగంలో వారికి కూడా వృత్తిలో విజయం సాధించబోతూ ఉన్నారు. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి యొక్క సూర్యగ్రహణం వల్ల మంచి ఫలితాలే రాబోతూ ఉన్నాయి. సూర్యగ్రహణం తర్వాత నుంచి, amavasya తర్వాత నుంచి కూడా మన కొత్త సంవత్సరం రాబోతూ ఉంది. ఉగాది ముందు వస్తున్నటువంటి యొక్క మొట్టమొదటి సూర్యగ్రహణం ఈ సంవత్సరంలో మీ జీవితంలో ఎన్నో మార్పులు తీసుకురాబోతూ ఉంది. మానసిక ప్రశాంతత కూడా పెరుగుతూ ఉంటుంది. మీకు మీలో ఉత్సాహం ఎక్కువై మీరు ఇచ్చే సలహాలు కానీ మీ ఆలోచనలు కానీ ఎదుటివారిని పాటించాల్సిన కొన్నిసార్లు ఒత్తిడి చేసే అవకాశం కూడా ఏర్పడుతుంది. దీని కారణంగా ఎదుటివారి దృష్టిలో చులకనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్సాహాన్ని తగ్గించుకోండి. ఈ రాశి వారి వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి పనిలోని మీది విజయం అవుతుంది. రాహుగోచారం కూడా అనుకూలంగా ఉండడం వల్ల సమస్యలు వచ్చినప్పటికీ ఓపికగా పరిష్కరించుకోవడం ప్రయత్నం చేస్తారు. మీ ఉత్సాహం కానీ పట్టుదల కానీ తగ్గకుండా మిమ్మల్ని కాపాడుతుంది. వ్యాపారంలో మీరు సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటూ పోతూ ఉన్నారు. మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. అడ్డంకులన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. మీ బ్యాంకుల నుంచి కూడా రావాల్సినటువంటి ఆదాయం చేతికి అందుతుంది. కుటుంబ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం మీకు ఉండబోతూ ఉంది. ఉత్సాహంతో ముందడుగు వేస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. జీవిత భాగస్వామి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు అడుగు వేస్తారు. పిల్లల విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ రాశి వారి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారి విద్యార్థులు కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే విజయం రాలేదని నిరుత్సాహపడినటువంటి వ్యక్తులకు తప్పకుండా ప్రతి విజయం కూడా మీకు ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశివారు మకర రాశివారు. మకర రాశి జాతకులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు యజమానితో మంచి అనుబంధం నెలకొంటారు. ఈ సమయంలో మీరు ఏం చేసినా ఆ సమయంలో మీకు అద్భుతం విజయాలు రాబోతున్నాయి. సంపద అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. మకర రాశి వారికి జీవితంలో ఎదుర్కోబోయినటువంటి అద్భుతమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. చేసిన ప్రతి పని కూడా లాభాలే వస్తాయి. కొత్త ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. వ్యాపారానికి తగిన లాభాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్న వారికి కొత్త ఒప్పందాలు వస్తాయి. విదేశాల నుంచి కానీ, అనుకోని వ్యక్తుల నుంచి కానీ, పెట్టుబడులు కానీ, ఆర్థిక సాయం కానీ వచ్చే అవకాశం ఉంది. ముందు మీకు ఈ సంవత్సరం అంతా కూడా రాహుగోచారం మూడు ఇంట్లో ఉండడం వల్ల మీరు ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా ముందడుగు వేస్తారు. మరియు ఎంత కష్టపడినా సరే అనుకున్న విధంగా వ్యాపారంలో అభివృద్ధి సాధించాలని తపన పట్టుదలతో మీరు పెరగటం వల్ల మీరు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. మీరు చేసుకున్న వ్యాపార ఒప్పందాలు కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయం కాబోతూ ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి సాధిస్తారు. పనిలో మిమ్మల్ని మీరే పైచేయి అవుతుంది. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. మిగిలిన మిగిలిన సంవత్సరం కూడా అత్యంత అనుకూలమైనటువంటి సంవత్సరంగా రాబోయేటటువంటి రోజులు ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుటుంబ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీ జీవితాన్ని మీరే అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. తర్వాత రాశి కుంభరాశి వారు. రాబోయేటటువంటి అమావాస్య అతిపెద్ద అమావాస్య సూర్యగ్రహణం ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతూ ఉంది. వ్యాపార పరంగా అనుకూలిస్తుంది. ఉద్యోగపరంగా కూడా అనుకూలిస్తుంది. కెరీర్లో ముందడుగు వేస్తారు. ఉద్యోగస్తులకు గురువు గోచారం మూడింట్లో ఉండడం వల్ల ఉద్యోగంలో మార్పులు జరిపే అవకాశం ఉంది. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరిగే అవకాశం ఉంది. గురువు గోచారం మిశ్రమంగా ఉన్నప్పుడు మాత్రం కొన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురయ్యే వారికి ఆ ఇబ్బందులన్నీ కూడా త్వరలోనే తొలగిపోతూ ఉన్నాయి. ఈ యొక్క అమావాస్య సూర్యగ్రహణం నుంచి కూడా ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. శని దృష్టి కూడా మీకు అనుకూలంగా ఉండడం వల్ల కెరీర్లో కూడా మీకు గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు కుటుంబ పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అంత సామాన్యంగా ఉన్నప్పటికీ శుభకార్యాలు ఇంట్లో చేస్తారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆధ్యాత్మిక సంబంధాల ప్రయాణాలు కూడా చేస్తారు. శుభకార్యాల నిమిత్తం జరిగే ప్రయాణాలు ఈ సమయంలో ఎక్కువగా ఉంటాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. వృత్తి వ్యాపారాల అభివృద్ధిలోనికి వస్తాయి. మీ తండ్రి గారి ఆరోగ్యం, ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ప్రశాంతంగా ఉంటారు. మీ మిత్రుల వల్ల కానీ తోబుట్టుల వల్ల కానీ ఆర్థికంగా కుటుంబ పరంగా అవసరానికి తగిన డబ్బు సహాయం అందుతుంది. ముఖ్యంగా కుటుంబ పరిస్థితుల మార్పు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతూ ఉంటాయి. మీ ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ వ్యక్తిగత కారణాల వల్ల కొంతకాలం మీ ఇంటికి దూరం వలసి రావచ్చు రావచ్చు. ఈ సమయంలో మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల మీరు మీ కుటుంబంలో కూడా అద్భుతంగా ఉంటారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సరే, గోచారం కూడా ఒకటి ఇంట్లో ఉండటం వల్ల మీకు మరి జీవిత భాగస్వామి కొంత మనస్పర్ధలు ఏర్పడతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క సూర్యగ్రహణము వచ్చేటటువంటి అమావాస్య నుంచి ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీరు గ్రహణ సమయంలో పరమేశ్వరుని ఆరాధించుకుంటే విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.